హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు పీఎం కిసాన్ గురించి ఒక అప్డేట్ రావడం అనేది జరిగింది. దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. పీఎం కిసాన్ డబ్బులు ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు పెంచేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే పదహారు విడతల పీఎం కిసాన్ రెండు వేల చొప్పున విడుదల చేయడం అనేది జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున పదహారవ విడత డబ్బులు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం, మోదీ సర్కార్. ఇప్పుడు కొత్తగా మోదీ సర్కారే మళ్ళీ అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగున రావడం అనేది జరిగింది అధికారంలోకి. అయితే ఈ సంవత్సరము ఈ విడత పదిహేడవ విడత డబ్బులు అనేవి ఎప్పుడెప్పుడు వస్తాయనేటువంటి ఆతృతలు, ఆలోచనలు రైతులు ఉండడం అనేది జరిగింది. వారికి సంబంధించినటువంటి అప్డేటే ఈరోజు అద్భుతమైనది. పీఎం కిసాన్ డబ్బులు ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు పెంచేటువంటి యోచనలో ఉన్నది. ఎందుకు ఈ విషయాన్ని ఈరోజు మీ ముందుకు చెప్తున్నానంటే, గుజరాత్లో అక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం అనేది ఉన్నది. ఇప్పటికే అక్కడ రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ డబ్బులు ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు పెంచినారు అక్కడ ఉన్నటువంటి బీజేపీ సర్కార్. ఇక్కడ కూడా ఎనిమిది వేల రూపాయలు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇస్తారు అనేటువంటి ఆలోచనలు ఉన్నది కేంద్ర సర్కార్, బీజేపీ. అయితే చాలామంది రైతులు కూడా తమకు పెట్టుబడి సరిపోతలేదు అనేటువంటి ఉద్దేశంతో పెంచాలి అనేటువంటి ఆలోచనలు ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు రైతులు. అయితే ఈ పదిహేడవ విడత డబ్బులు జూలై నెలలో చివరి వారంలో పడేటువంటి అవకాశం ఉన్నది. ఇక ఈ విషయంలోకి వస్తే రైతులకు ఇది ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఖచ్చితంగా పీఎం కిసాన్ డబ్బులు ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు పెంచడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పటికే మోదీ మొట్టమొదటి సంతకము ప్రధాని అయిన తర్వాత పీఎం కిసాన్ డబ్బుల పైననే సంతకం పెట్టడం అనేది విశేషంగా మనం చెప్పుకోవచ్చు.